కలకత్తాలో వైద్యురాలిపై అత్యాచార హత్యా ఘటనను నిరసిస్తూ శ్రీకాళహస్తిలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థులు నిరసన ధర్నా నిర్వహించారు. మహిళలకు రక్షణ కల్పించాలని, స్త్రీలు అర్ధరాత్రిలో సైతం స్వేచ్ఛగా తిరిగే రోజులు రావాలని, అత్యాచార ఘటనకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థులు ఏఐఎస్ఎఫ్ నాయకులు డిమాండ్ చేశారు. శ్రీకాళహస్తి పాత బస్టాండ్ వద్ద ఏఐఎస్ఎఫ్ నాయకుల ఆధ్వర్యంలో కలకత్తాలో వైద్యురాలిపై అత్యాచార హత్య ఘటనలు నిరసిస్తూ ధర్నా చేపట్టారు. స్థానిక విద్యాసంస్థల విద్యార్థులతో కలిసి ఏఐఎస్ఎఫ్ నాయకులు నిరసన ధర్నా చేపట్టారు. డాక్టర్లకు రక్షణ కల్పించాలి, మహిళలకు భద్రత కల్పించాలి, అత్యాచార ఘటనలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ నినాదాలు ఇచ్చారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు ప్రవీణ్ కుమార్, చందు, లీలాప్రసాద్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి అరాచకాలకు బలైపోతున్నటువంటి ఈ సమాజంలో ఇటువంటి మానవ మృగాలందరినీ కూడా కఠినంగా శిక్షించాలి. వాళ్ళని ఊరికనే వదిలిపెట్టకుండా ఈ విద్యా వ్యవస్థ అంతా కూడా ఇలా జరగడం వల్ల నాశనం అయిపోతా ఉంది. ఈ సంస్థను అందరినీ కూడా ముందుకు తీసుకొచ్చి అందరినీ కూడా ఈ ఆడపిల్లలందరినీ కూడా మంచి దారిలో నడిపించాలని కోరుకుంటూ.
కలకత్తాలో జరిగింది గురించి చెప్తున్నాం. కలకత్తాలో జరిగింది ఇక్కడికి ఎవరికి జరగకూడదు. డాక్టర్లు అందరినీ చూసుకోండి. ప్రాణం తీయడం మంచిది కాదు.
దాదాపు 75 సంవత్సరాలు అవుతున్నప్పటికీ భారతదేశ స్వాతంత్రం వచ్చి ఇప్పటికి కూడా ఆడపిల్లలు గడప దాటి అడుగు బయట వేయాలంటే భయపడే స్థితికి ఈ రోజు మన భారతదేశం దిగజారిపోయింది. ఇదే విధంగా ఏఐఎస్ఎఫ్ గా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం.